హిందువులపైన కాంగ్రెస్ బహిరంగ యుద్ధం ప్రకటించిందా? పరిస్థితి చూస్తుంటే అవునని అనిపిస్తా ఉంది. దేశంలో రామజన్మభూమి ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో అప్పటి పివి నరసింహారావు ప్రభుత్వం ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ 1991 ఆరాధనా స్థలాల చట్టాన్ని అమలు చేసింది. అయోధ్యలో ఉన్నటువంటి రామజన్మభూమి స్థలం మినహా 1947 ఆగస్టు 15 నాటికి దేశంలో ఉన్నటువంటి మిగిలిన ప్రార్థనా స్థలాలన్నింటినీ యథాతథంగా ఉంచాలని ఆ చట్టం పేర్కొంటా ఉంది. ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లని సుప్రీంకోర్టు విచారిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో లౌకికవాదాన్ని, మత సామరస్యాన్ని కాపాడడానికి ఈ చట్టం చాలా ముఖ్యమైందని, ఈ చట్టాన్ని రద్దు చేస్తే అది సామాజిక అశాంతికి దారితీస్తుందని, కాబట్టి ఈ చట్టాన్ని కాపాడాలని పేర్కొంటూ కాంగ్రెస్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. లౌకికవాదాన్ని కాపాడడం అనేటువంటి నెపంతో కాంగ్రెస్ హిందువులు ధ్వంసమైనటువంటి తమ చారిత్రక మతపరమైనటువంటి ప్రదేశాలను తిరిగి పొందే హక్కును లేకుండా చేయాలని చూస్తోందని, కాంగ్రెస్ హిందువులపైన బహిరంగ యుద్ధం ప్రకటించిందని, కాంగ్రెస్ ముస్లిం లీగ్గా రూపాంతరం చెందిందని బీజేపీ ఆరోపిస్తూ ఉంది. దీనిపైన పూర్తి వీడియో లింక్ని కామెంట్ సెక్షన్లో చూడండి.